హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో అయితే పూల హారాలు చూపించబోతున్నాను. మా గార్డెన్లో దొరికిన ఈ పూలండి. ఈ మా గార్డెన్లో ఈ పూలన్నీ కూడా ఉన్నాయి. ఈ పూలనైతే మీరు చూసిండొచ్చు, చాలా బాగుంటాయి. మైసూరు మల్లిగే అంటారు ఇక్కడ. నేనైతే బెంగళూరులో అక్కడక్కడ చూశాను. ఖాళీ సైట్లు ఉంటాయి కదా, అక్కడైతే ఎక్కువగా కనిపిస్తుంటాయి. నేను ఒక్క చెట్టు అయితే తెచ్చిపెట్టాను. అది ఎన్ని చెట్లు ఒకసారి పువ్వు వేసిన తర్వాత తీసేస్తే మళ్ళీ మళ్ళీ పెద్దగా అరలుతూనే ఉంది. ఎంత చక్కగా ఉన్నాయో. నాకైతే ఇది చాలా బాగా నచ్చాయి పూలు. చాలా పరిమళిస్తూ ఉంటాయండి. టూ డేస్ చెట్లో ఉంటే త్రీ డేస్ అయినా ఉంటాయి. మనం కోసి మాల కట్టామంటే వన్ డేకంతాను వాడిపోతాయి. కానీ చాలా పరిమళంగా బ్యూటిఫుల్గా సువాసనలతో వెదజల్లుతాయి. కాబట్టి నేనైతే దీన్నైతే హారాన్ని పూచాను. హారం అయితే చాలా బాగా అనిపించిందండి. తక్కువ పూలు చిక్కినందువల్ల ఈ విధంగా సింపుల్గా హారం అయితే చేశాను. ఇంతకు ముందు వీడియోస్లో అయితే నేను వీటితోనే ఈ పూలతోనే చాలా చక్కగా మందంగా ఉండే హారాన్ని అయితే కుట్టాను. ఇప్పుడు సింపుల్గా ఈ హారాన్ని ఇలా డెకరేట్ చేసుకున్నాను మా వెంకటేశ్వర స్వామి ఫోటోకి. నెక్స్ట్ ఇంకొక హారం కూడా ఇదే వీడియోలో ఉందండి. రెండు హారాలను కలిపి ఈ వీడియో అయితే నేను చేస్తున్నాను. ఈ చెట్లు కూడా రుద్రాక్షి పూల చెట్లు. రుద్రాక్షి పూల చెట్లు కూడా మా ఇంటి దగ్గర నేను కొన్ని గ్రో బ్యాగ్స్లో వేసుకున్నాను. యాక్చువల్లీ ఫస్ట్ రుద్రాక్ష చెట్టు ఎలా వచ్చిందంటే, నాకు మేము గృహప్రవేశం చేసినప్పుడు ఆ హారాలు అక్కడ వేసేసాము. అందులో పుట్టిన చెట్టు, ఆ చెట్టు అయితే ఆ చెట్టు నుంచి చాలా చెట్లు వచ్చాయి టూ ఇయర్స్ నుంచి. అందుకని ఒక రెండు చెట్లు తీసుకొనేసి నేను గ్రో బ్యాగ్లో బకెట్లో పెట్టాను. అది చూడండి ఎంత ఎంత పెద్ద పెద్దగా అయ్యాయో. ఈ చెట్లలో వచ్చిన పూలు జతకి నేను రుద్రాక్ష పూల జతకి జిల్లేడు పూలు అయితే చాలా మంచి కాంబినేషన్ అండి. టూ మంత్స్ కానీ ఈ హారం వేయచ్చు. నేను వేసి ఆల్రెడీ ఇప్పటికైతే వన్ మంత్ అవుతా వచ్చింది. చాలా చక్కగా ఉంది. మైసూరు మల్లెపూలు ఉన్నాయి కదా, వాటి జతలో రుద్రాక్ష హారం కూడా వేసి నేనైతే మా గోవిందుడికైతే అలంకరించాను. మీకు ఏమనిపిస్తుంది? ఈ ఇంట్రెస్టింగ్గా ఉందా ఈ వీడియోస్? ఎందుకంటే రెండు కూడా డిఫరెంట్ హారాలు. మీకు నచ్చినట్లయితే కమెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Take care, bye.